రాజ్యాంగబద్దంగా ప్రజలచే అత్యధిక మెజార్టీతో ఎన్నుకోబడిన రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్పై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్న మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ స్థానిక త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ కమిటీ సభ్యులు లీగల్ సెల్ విభాగం వివిధ డివిజన్ల కమిటీల సభ్యులు ఫిర్యాదు చేశారు అనంతరం నగర ఎస్సీసెల్ అధ్యక్షులు చాపల చిన్నరాజు లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాచపల్లి ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మీద మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ పేర్కొన్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వ్యక్తిగత ప్రతిష్టలు రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ నిరాధారమైన నిందారోపణలు చేస్తున్నారని పేర్కొన్నారు భరత్ రామ్ సదరు ఆరోపణలను వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేస్తున్నారని వివరించారు

మంచి స్పర్ధలు రావడానికి కారణం కూడా ఇది చేస్తుంది అంటే శాంతి భద్రతకి వివాదం కల్పించేలా చేస్తాడే కూడా ఆయన తప్పుడు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఏంటంటే మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే దానికి ఒక ఆధారం కూడా ఏమీ లేదండి అంటే తద్వారా రాజ్యాంగం ద్వారా ఏర్పాటు అయినటువంటి ఎన్నికల కూడా మాజీ ఎంపీ మార్కాన్ భరత్రామ్ రాజమండ్రి అర్బన్ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద కంటిన్యూస్గా అనుచిత వ్యాఖ్యలు అభాండాలను వేస్తున్నారు అవన్నీ నిరాధారమని ఏదో అసెంబ్లీలో బాలకృష్ణ గారు తాగి వెళ్ళాడని ఏదో కామెంట్ చేస్తే దానికి మా ఎమ్మెల్యే గారు కౌంటర్ ఇస్తే దాన్ని ఎడిటింగ్ చేసి తాగెళ్ళాడు తాగెళ్ళాడు అసత్య ప్రచారం చేస్తాను అలాగే మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం అని నువ్వు ఈవీఎం ఎమ్మెల్యే అనేటప్పుడు నువ్వు ఎందుకు సంవత్సరం మీద ఆరు నెలలు గడిచినా ఆయన మీద ఈవీఎంల మీద నెగ్గాడని ఎందుకు నువ్వు కేసు వేయలేకపోయావు కొన్ని రీకౌంటింగ్ వెళ్ళలేకపోయావు నేను పత్రికాముఖంగా ప్రశ్నిస్తున్నాను ఈవీఎం ఎమ్మెల్యే అయితే ఆయన అడ్డగోలుగా నెగ్గితే నువ్వు ఎందుకు కోర్టును ఆశ్రయించలేదు ఆయన గడిచిన ఐదేళ్లలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో లేకపోయినా నిత్యం ఆయన ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల గురించి రాష్ట్రంలోని ప్లస్ రాజమండ్రిలోని నిత్యం వరదలతో ఉన్నారు కనుకనే ప్రజలు ఆదరించి డెబ్బై వేల పైచలకు వాట్ల మెజార్టీతో గెలిపించారు అటువంటి ఎమ్మెల్యేని పట్టుకుని ఈవీఎంట్లో ఆయన ఈవీఎం ఎమ్మెల్యే కాదు ఏటీఎం ఎమ్మెల్యే అంటే ఆల్ టైమ్ ఎమ్మెల్యే ఆయనే గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి మార్గాన్ని భరత్రామ్ గారు ఆల్ టైమ్ ఎమ్మెల్యే ఆయనే ఎందుకంటే ఆయన ప్రజల మధ్య ఉన్నాడు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మనిషి ప్రజల మధ్య ఉన్నాడు కనుక ఆయన ఖచ్చితంగా ఆల్ టైమ్ ఎమ్మెల్యే ఎప్పుడు ఆయన ఎమ్మెల్యే ఇలాంటి అద్భుత వ్యాఖ్యలు చేసి రాష్ట్రంలో శాంతి భద్రతకి విగాదం కల్పించని చేస్తారు ఇది మంచి పద్ధతి కాదు ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి ప్రైవేట్ ఎన్నికలు ఇదిలో కాదు మీరేంటంటే సంస్థల మీద కూడా అభండాలు వేస్తున్నట్టుంది అటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కానీ వీటి మీద అభండాలు వ్యవస్థల్ని నిర్వీర్యం చేసే విధంగా మాట్లాడుతున్నారు ఇది రాష్ట్రంలో శాంతి భద్రత విఘాతం కల్పించేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు మనం మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్గా మాట్లాడుకోవడం మంచిది వ్యాఖ్యలు చేసే ముందు ఆధారమైన ఆరోపణలు చేయండి నిరాధారమైన ఆరోపణలు చేయడం మంచిది కదా మీకు ఎంతో రోజు స్థానిక మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో మరి మా గౌరవ ఎమ్మెల్యే గారి మీద సోషల్ మీడియాలో మార్పింగ్ వీడియోలు చేసి ఎడిటింగ్ చేసి మరి మాజీ ఎంపీ ప్రస్తుత వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు మార్గన్ భర్తరామ్ తరచుగా ఆయన చేస్తున్న వీడియోలు మరి సోషల్ మీడియా మాధ్యమాల్లో ప్రజల మధ్యన మరి వర్గాల మధ్యన స్వచ్ఛిపెట్టే విధంగా అనని మాటల్ని మాటలుగా ఎడిటింగ్ చేసి మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద అలాగే హిందూపురం బా ఎమ్మెల్యే సినీ బాలకృష్ణ గారి మీద చేసిన వీడియో మరి నగరంలో మరి ఆయన సోషల్ మీడియా వేదికంగా అల్లరి చేయడం జరిగింది దాని భర్తరామ్కి ఒకటే హెచ్చరిస్తున్నాం ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఈ రాజమండ్రి నగరంలో బిల్లలు అధిగించడం రోడ్ డివైడర్ దెబ్బతే ఈ రాజమండ్రి అభివృద్ధిని మీరు ఏం చేసింది ఏం లేదు ఏ రోజు కూడా ప్రజాశక్తిలో ప్రజా సంస్థల మీద మీరు నిలబడి నుంచుని మరి చేసింది ఏమీ లేదు మీకు ఏంటంటే మీరు ఇంకా మారరు ఎందుకంటే రాజమండ్రి ప్రజలు మీరు నిజంగా ప్రజలు సేవ చేస్తుంటే మరి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారు మరి డెబ్బై మూడు వేల ఓట్లతో ఎలా గెలుపొందారు అంటే మీరు డెబ్బై మూడు వేల ఓట్లు మెజార్టీతో రాజమండ్రి ప్రజలకు తిరస్కరించారు అయినా మీకు ఇంకా మీకు జ్ఞానోదయం అవ్వట్లే మీరు ఈ రాజమండ్రిలో ప్రజల్ని ఏ విధంగా పెట్టి మళ్ళీ మీరు ఒక మీ ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఒక సైకోలాగా మీరేమో ఇక్కడ పిల్ల సైకోలాగా మీరు ఈ రాజమండ్రి ప్రజల్ని మోసం చేయాలని చూస్తున్నారు రాజమండ్రి ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ మళ్ళీ మీకు అంటూ ఇంకొకసారి అవకాశం ఇస్తే మరి ఇది ఒక మరో ఆంధ్రప్రదేశ్ బీహార్ కన్నా ఘోరంగా తయారవుతుందనే మరి రాజమండ్రి కానీ రాష్ట్రంలో కానీ ప్రజలు తిరగదించారు మరి అటువంటి పరిస్థితుల్లో మరి మేము నగర ఎస్సీ విభాగం సంబంధించి దళితులుగా దళితు కూటమి నాయకులుగా మేము ఓటే చేస్తున్నాం భత్రం మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని క్రమశిక్షణతో రాజకీయాలు చేసే విధానంలో నడిపిస్తున్నారు మీకులాగా మీ పిల్ల సైకోల్ని ఇచ్చేసి రోడ్ల మీద గంజాకు కొట్టేసి తిరిగి ఆర్డర్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేంత పరిస్థితిలో మా ఎమ్మెల్యే గారు అలాంటి వాటికి మనం మమ్మల్ని ముందు తెలియదు ఆయన కానీ ఒక కన్సైన్ చేస్తే ఆయన కానీ ఒక కన్సైన్ చేస్తే నువ్వు రాజమండ్రిలో తిరగలవా మరి ఇది మీరు గురించి గ్రహించుకొని మరి వైఎస్ఆర్సిపి ఏదైతే నాయకత్వంలో ఈ మార్పింగ్ వీడియోలు ఒక కేంద్రంగా పెట్టుకొని మీరు ఆ వ్యాపారాలు చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్ అంతా ఎలా ఉందంటే నిజాన్ని చూపించే కన్నా అసత్యాలను ఎక్కువగా ప్రచారం చేస్తుంటే ప్రజలు నమ్మేస్తారనే ఒక భ్రమలో మీరు ఉన్నారు మీరు ఆ విధంగా మీరు ఏదైనా ట్రై చేసుకొని ఈ రాజమండ్రిలో ఎడిటింగ్ వ్యవస్థని మీరు పెట్టుకొని మీరు ప్రోత్సహించుకొని ముందుకు నడిపించుకోవాల్సిందిగా నేను పలుకుతున్నాను